చిలకలూరుపేట మండలం వేలూరు గ్రామంలో డిసెంబర్ 26వ తేదీ గురువారం భారత కమ్యూనిస్టు పార్టీ శతవసంతాల వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని బస్సు షెల్టర్ వద్ద బొంతా శేషయ్య అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో వాసిమల్ల దేవరాజు cpi పతాకాన్ని ఆవిష్కరించారు. లెనిన్ యూనిట్ సెంటర్ వద్ద శాఖ కార్యదర్శి bontha bhagath singh అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో బొంతా జాన్సన్ చిట్టి ఎర్రజెండాను ఆవిష్కరించారు. అనంతరం అమరవీరుల స్మారక స్థూపం వద్ద అమరజీవి కామ్రేడ్ బొంతా దానియేలు స్మారక స్థూపానికి cpi సీనియర్ నాయకులు బొంతా యేసు మిలిటరీ పూలమాలను వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పాల్గొన్న cpi నాయకులు మాట్లాడుతూ భారతదేశంలో డిసెంబర్ 1924 26వ తేదీన ఆవిర్భవించిన భారత కమ్యూనిస్టు పార్టీ నాటి నుంచి నేటి వరకు ప్రజల కోసం, అణగారిన వర్గాల హక్కుల కోసం, పీడిత ప్రజల హక్కులకే అలుపెరగని సుదీర్ఘ చారిత్రక పోరాటాలకు వేదికైందని అన్నారు. ఎంతోమంది కమ్యూనిస్టు పార్టీ నాయకులు ప్రజల కోసం జరిగిన ప్రజా పోరాటాలలో అమరులయ్యారని, కొంతమంది జైలు జీవితం గడిపారని, మరికొంతమంది తమ పూర్తి జీవిత కాలాన్ని కమ్యూనిస్టు పార్టీకి అంకితం చేశారని కొనియాడారు. పేద ప్రజల పక్షాన నిరంతరం పోరాటాలు నిర్వహించేది కమ్యూనిస్టు పార్టీనే అని తెలిపారు. అధికారంలో ఉన్నా లేకపోయినా తమ పోరాటం ఎప్పటికీ కొనసాగుతుందని అన్నారు. కారల్ మార్క్స్ సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టేందుకు కార్మికులను, కర్షకులను కూడగట్టి భవిష్యత్తులో మరిన్ని ప్రజా ఉద్యమాల నిర్వహించేందుకు తాము సమైతమవుతున్నానని అన్నారు. కార్యక్రమంలో పూర్వపు చిలకలూరుపేట నియోజకవర్గ cpi ఇన్ఛార్జి కార్యదర్శి నాగభైరు రామసుబ్బాయమ్మ, చిలకలూరుపేట cpi పట్టణ కార్యదర్శి పేలూరి రామారావు, నాయుడు శివకుమార్, మూసాబోయిన వెంకటేశ్వర్లు, ఆరాధీల రామకృష్ణ, తన్నీరు వెంకటేశ్వర్లు, ప్రజానాట్య మండలి బొంతా నాగేశ్వరరావు, వేలూరు గ్రామ cpi నాయకులు కరణం కోటేశ్వరరావు, బొంతా రాజారావు, బొంతా శేషయ్య, బొంతా నీలయ్య, బొంతా వీర్రాజు, బొంతా స్టాలిన్, షేక్ ఇబ్రహీం, షేక్ కాసింపీరా, వంజా పీటర్ పాల్, వంజా జయపాల్, బొంత ఏషియా, ఆలూరి పురుషోత్తం, పోలకటి శ్యామలరావు, ఉల్లయ్య, ఎలికా శ్రీను, బొంతా భాగ్యరావు, బొంతా మూర్తి, బొంతా మస్తాన్, సురభి రోసయ్య, బొంతా నతానియలు, బొంతా రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
Veluru గ్రామం లెనిన్ యూనిట్ శాఖ కార్యదర్శిగా అందరికీ విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడే చెప్పారు, 1925లో స్థాపించినటువంటి ఈ పార్టీ ఆనాడు దేశ స్వాతంత్రం కోసం, ఈరోజు అణగారిన వర్గాల పేద ప్రజల బహుజనుల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాలు ఈ దేశంలో పూర్తి చేసుకోవడం అంటే ఒక మామూలు విషయం కాదు.
కొన్ని వేల కోట్ల పెట్టి పార్టీలు స్థాపించి కార్పొరేట్ రాజకీయాలు చేస్తున్నటువంటి క్రమంలో 10, 5, 15 సంవత్సరాలకే ఈ భారతదేశంలో అనేక పార్టీలు కాలగర్భంలో కలిసిపోయాయి. కానీ కమ్యూనిస్టు పార్టీ మాత్రం 100 సంవత్సరాలని పూర్తి చేసుకున్నటువంటి ఒక చారిత్రక సుదీర్ఘ పోరాట చరిత్ర కలిగినటువంటి కమ్యూనిస్టు పార్టీ ఈ దేశంలో మరి అట్టడుగున ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడి కోసం ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో కల్పించినటువంటి అన్ని హక్కులను కూడా ప్రతి ఒక్క భారతీయుడికి అందాలని భూ పోరాటాల విషయంలో కానివ్వండి, మరి మన మిత్రులైనటువంటి నక్సలైట్ ఉద్యమంలో నక్సలైట్లు మరి తమ ప్రాణాలను కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల ప్రజల కోసం ప్రాణాలు అర్పిస్తూ ఒకవైపు, అదేవిధంగా ఇతర వామపక్షాలు అయితే కానివ్వండి, వీటన్నిటికీ కన్నతల్లి లాంటిది cpi పార్టీ. వీటన్నిటికీ కన్నతల్లి లాంటిది cpi పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ. భారత కమ్యూనిస్టు పార్టీలో నుంచి ఇవన్నీ తర్వాత సిద్ధాంతాల రీత్యా వెళ్ళినా కూడా అందరి లక్ష్యం మాత్రం ఒకటే, అదే అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది మార్క్సిజం. ఏదైతే కారల్ మార్క్స్ చెప్పినటువంటి మరి సిద్ధాంతం, కమ్యూనిస్టు సిద్ధాంతం ప్రకారం ఈరోజు ప్రపంచంలో దాదాపు 200 దేశాలుంటే 200 దేశాల్లో కూడా కమ్యూనిస్టు పార్టీ ఉంది. ఏ పార్టీకి లేని చరిత్ర ఈ ప్రపంచంలో ఒక పార్టీ రాజకీయ పార్టీగా ఎగురుతున్న జెండా ఏదైనా ఉందంటే అది ఒక ఎర్ర జెండా మాత్రమే. అమెరికాలో కానివ్వండి, ఫ్రాన్స్లో కానివ్వండి, ఆస్ట్రేలియాలో కానివ్వండి, శ్రీలంకలో కానివ్వండి, ఎర్ర జెండా ఎక్కడైనా కూడా ఏ దేశమైనా, ఏ ఖండమైనా, ఏ రాష్ట్రమైనా ఎగిరేది మాత్రం ఎర్ర జెండా మాత్రమే. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులందరినీ ఏకం చేసేది ఎర్ర జెండా ఒక్కటి మాత్రమే. మరి ఈ యొక్క ఎర్ర జెండా మరి అరుణ పతాకానికి భారతదేశంలో 100 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నటువంటి సందర్భం, అరే మైక్ ఆపురా పాట, 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా వేలూరికి ఒక ఘనమైన చరిత్ర ఉంది. ఎంతో మంది అమరవీరులు తమ ప్రాణాలను త్యాగం చేసినటువంటి ఈ గడ్డ మరి పార్టీ కోసం, మరి పార్టీ యొక్క కమ్యూనిస్టు పార్టీ వ్యతిరేకులు మరి ఈ గ్రామంలో చెందినటువంటి అమరజీవి కామ్రేడ్ బొంతా దానియేలుని మరి హత్య చేసినటువంటి ఘటన ఆ రోజు చారిత్రకంగా నిలిచిపోయింది. భారత కమ్యూనిస్టు పార్టీ తరపున చిలకలూరుపేట నియోజకవర్గం తరపున మొట్టమొదటిసారిగా శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి అమరజీవి కామ్రేడ్ కరణం రంగారావు గారు veluru గ్రామం నుంచి వెళ్ళటం అనేది మేము చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఇంకొక 1000 సంవత్సరాలు ఉన్నా కూడా చరిత్రలో చిలకలూరుపేట మొట్టమొదటి ఎమ్మెల్యే ఎవరంటే కరణం నరసింహారావు గారు. రంగారావు గారు ఏ పార్టీ తరపున అంటే కమ్యూనిస్ట్ పార్టీ తరపున చెప్పేసి సుదీర్ఘ పోరాటాల చరిత్ర ఈ veluru గడ్డ. ఈ veluru గడ్డ ఈ చిలకలూరుపేట నియోజకవర్గానికే మొట్టమొదటి ఎమ్మెల్యేలు అందించినటువంటి veluru గడ్డ. ఈ veluru గడ్డ అనేక మంది అమరవీరుల ప్రాణాలతో మరి భూమిని రక్తంగా మార్చి అనేక శ్రమలు, ఆనాడు నిర్బంధాలు, మరి మా తాతలు తండ్రులు అనేక మంది ఈ పట్టుకున్న ఎర్రజెండాన్ని వదలకుండా ప్రజల హక్కుల కోసం, ప్రజల పోరాటాల కోసం ఎర్రజెండా నడుపుతా ఉంది. ప్రస్తుతం కాలంలో ఎర్ర జెండాని తాకట్టు పెట్టి తమ స్వార్థం కోసం, సంకుచిత భావాల కోసం ఎరుపెక్కుతున్న ఎర్ర జెండాని ఎవరైనా ఆపాలని చూస్తే అవసరమైతే ఎంత దూరం వెళ్ళటానికైనా, ప్రాణాలకు తెగించడానికి కూడా ఈ రోజు మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తేల్చి చెబుతున్నాం, తెగేసి చెబుతున్నాం. ఆనాడు అమరవీరుల త్యాగాలని, మరి అనేక సమరాలని మీరు మీ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం తాకట్టు పెట్టుకొని మరి ఇతర పార్టీల దగ్గర రాజకీయాల పరంగా డబ్బులు గుంజుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తే కబడ్దార్, veluru నుంచి మేము హెచ్చరిస్తా ఉన్నాం, ప్రాణ త్యాగాలకైనా సిద్ధపడతాం, అందరినీ హెచ్చరిస్తా ఉన్నాం. డబ్బుల కోసం పార్టీ జెండాలు తాకట్టు పెట్టే ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా మళ్ళీ చరిత్రలో జరిగినటువంటి సంఘటనలు పునరావృతం అవుతాయి, దేనికైనా సిద్ధమే అని చెప్పేసి నేను భగత్ సింగ్ గా తెలియజేస్తా ఉన్నాను. ఉట్టి మాటలు కాదు, చేతల్లో చూపిస్తాం. ఇక్కడ veluru గడ్డ మీద ఎర్ర జెండాను ఎగరేసి తీరుతాం. దీన్ని కాదని ఎవడైనా కానీ కుళ్ళు రాజకీయాలు చేస్తే మరి దేనికైనా సిద్ధపడటానికి ఈ రోజు ఈ జెండా సాక్షిగా నేను చెప్తా ఉన్నా, భవిష్యత్తు పోరాటాల్లో కూడా మేము త్యాగాలకు సిద్ధపడతాం. ఎవరైనా కూడా జెండాను తాకట్టు పెట్టేటువంటి ఆలోచన ఉంటే దయచేసి మానుకోవాలి. నిస్వార్థంగా ఆనాడు భారత కమ్యూనిస్ట్ పార్టీ వేలూరులో ఎలాంటి త్యాగాలు చేసిందో చాలా మంది, వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటాడు ఒకడు, వీడు టీడీపీ పార్టీ అంటాడు ఒకడు, మరి కమ్యూనిస్ట్ పార్టీ ఎవడు ఈ వేలూరులో? ఈరోజు కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి వాడొద్దు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తిరుగుతున్నాడు, వీడొద్దు టీడీపీలో తిరుగుతున్నాడు అని చెప్పేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దూరం చేసుకుంటే అందరూ దూరం అయిపోతారు. మరి పూర్వం veluru గ్రామంలో ఎలా ఉందో అలా అందరినీ దగ్గర చేసుకొని మళ్ళీ మనం veluru గ్రామంలో మరి మరొక 100 సంవత్సరాలు పాటు ఈ ఎర్రజెండాను ఎగరేసుకునే దిశగా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. జయప్రదం చేయండి cpi 100 వసంతాల శత దినోత్సవాలను.
ఫోటో తీసా వెళ్దాం.
వర్ధిల్లాలి cpi.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.